కడప జిల్లా ఒంటిమిట్ట మండలం చిన్నకొత్తపల్లి గ్రామంలో విద్యార్థుల తల్లిదండ్రులు ఉపాధ్యాయులను అడ్డుకున్నారు. సెలవులు ముగిసిన అనంతరం తిరిగి గురువారం రోజు నుంచి పాఠశాలలు ప్రారంభమయ్యాయి. అయితే చిన్నకొత్తపల్లిలో ఉన్న మండల పరిషత్ ప్రాథమికోన్నత పాఠశాలను తెరవడానికి టీచర్లు వెళ్ళగా గ్రామస్తులు గేటుకు అడ్డంగా కూర్చొని నిరసన వ్యక్తం చేశారు. చిన్నకొత్తపల్లి పాఠశాలలో దశాబ్దాల తరబడి 1వ తరగతి నుంచి 8వ తరగతి వరకు విద్యాబోధన జరుగుతుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక 6, 7, 8 తరగతి విద్యార్థులను ఒంటిమిట్ట జిల్లా పరిషత్ పాఠశాలలో విలీనం చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. ప్రభుత్వం ఈ నిర్ణయం వెనక్కి తీసుకొని చిన్నకొత్తపల్లి పాఠశాలలోనే తమ పిల్లలు చదివే విధంగా చర్యలు తీసుకోవాలని విన్నవించారు. చిన్న వయసు పిల్లలు ఒంటిమిట్టకు వెళ్లాలంటే ఇబ్బందులు పడతారు. కాబట్టి మా బడి మాకు కావాలని మహిళలు మీడియా ద్వారా ప్రభుత్వానికి, విద్యాశాఖ అధికారులకు విన్నవించారు.
వెంకటమ్మ, నేను పిల్లల బడి గురించి మాట్లాడుతున్నా సార్. ఆ? ఇది ఎల్లకాలం బడి ఉండింది, ఇప్పుడు ఎట్లా లేకుండా పోతుంది? తరగతులు మారుతాయా? ఇంత లేక గవర్నమెంట్ చేస్తున్నారనే, లేకుంటే సార్లు చేస్తున్నారని, ఊర్లో చేస్తున్నారని, ఊరు చేస్తున్నారని ఈ బతుకము ఏ దానికి చేస్తున్నారని? నలుగురు పిల్లలు కనుక్కుంటుంది ఒక అమ్మ, నలుగురు పిల్లలు ఒంటిమిట్టకు పోతుందా? ఆ పిల్లలు ఏడన్నా పడి చచ్చి ఇల్లు కట్టిస్తారా? ఇది న్యాయమేనా? మాకేం బడి కావద్దు పిల్లలకు? ఇది అన్యాయం కదా? ఇటు చేయను. ఎల్లకాలం ఉండే బడి ఇప్పుడు ఏటికి వాళ్ళు లేకుండా పోతుంది. ఇది ఏడలేని చట్టమా? ఒక అమ్మ ఉన్నమ్మ ఉంటుంది, ఒక అమ్మ లేనమ్మ ఉంటుంది. అందరూ సర్దుబాటు పోవాలి కదా. గవర్నమెంట్ పెట్టింది అందుకే కదా. ఇది న్యాయమా? అది ఇది న్యాయం అంటే సార్, ఎవరికైనా చెల్తుందా? ఈ బడికే చెల్తుంది, కొత్తపల్లి ఒడ్రాళ్ళకే చెల్తుందా? ఈ న్యాయమా? ఇంత అన్యాయమా?
నమస్తే అండి, నా పేరు రాణి, మా ఊరు చిన్నకొత్తపల్లి. ఇక్కడ గత 1946లో మా స్కూల్ ఓపెన్ అయిందండి. అప్పటి నుంచి 7th class ఉంది. అప్పటికి ఇంకా మాకు స్వాతంత్రం రాలేదు మన దేశానికి. అప్పటి నుంచి ఉన్న స్కూలు ఇప్పుడు సడన్గా అంటే లాస్ట్ 3 ఇయర్స్ బ్యాక్ కూడా 8th class వరకు ఉన్నది. అంటే ఎప్పుడంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో 8th class combine చేశారు. ఇప్పుడేమైంది, 3 ఇయర్స్ నుండి 8th class combine చేసిన వాళ్ళు ఇప్పుడు ఈ తరహాలో 5th వరకు ఎందుకు పెడుతున్నారు మాకు అర్థం కావడం లేదు. నాకు వచ్చేసి ముగ్గురు పిల్లలండి. ఒక బాబు 5th class, ఓ బాబు 2nd class, ఓ Babu 7th class. ఇప్పుడు ఈ పిల్లల్ని మేము ఎక్కడ చేర్పించుకోవాలి? మేము పొద్దున్నే 6 గంటలకు పనికి వెళ్ళాలండి. మా పిల్లలకి క్యారీలు వండి పెట్టే ఓపిక కూడా మాకు లేదు. పనికి వెళ్తే కానీ మాకు పూట గడవదు. మా భర్తలు ఎక్కడికో దూరభారం వెళ్తారు. మేము మా పిల్లల్ని రెడీ చేసుకొని స్కూళ్ళకి పంపాలా, లేదు మేము పనులకు వెళ్ళాలా, ఏం చేయాలండి? మాకు అర్థం కావడం లేదు. మాకైతే మా స్కూల్ కావాలండి. మా బాధను అర్థం చేసుకొని మా స్కూల్ మాకు తెప్పించండి.
కానీ ఇప్పుడైనా కానీ సార్ ఉండే తీసేయండి దయచేసి.
ఆటోలు ఎక్కి పోలేరు, రాలేరు. మీరేమన్నా బాధ్యతగా చెప్పండి అంతే. మా స్కూల్ మాకు ఉండాలి.
మాకు ఉండే చాలు సార్, ఉండే తీసేయండి అన్న.
మా స్కూల్ అయితే తీయద్దు.
మేము పనులు చేసుకొని బతుకోవాలము.
అయితే తీయద్దు. మాకు ఎంతవరకు ఉన్నాయి అంతవరకు స్కూల్ ఉండాలి.
పిల్లలు ఉన్నారు, ఇద్దరు ముగ్గురికి మేము చేతులకి ఇచ్చి పంపించలేము. అది సార్ మా పరిస్థితి అర్థం చేసుకోండి.
అది కాక అది హైవే రోడ్డు, చిన్న చిన్న పిల్లలు.
మేము మధ్య తరగతి వాళ్ళము, మమ్మల్ని అర్థం చేసుకొని మాకు దయచేసి ఉండేది ఉండింది.
మేము ఇన్ని రోజులు సాకుకొని ఇప్పుడు ఎవరు? మా స్కూల్ మాకు కావాలి సార్.
హై స్కూల్ ఇప్పుడు నువ్వు చెప్పినావు చూడు, హైవే.
హైవే రోడ్డు సార్, అది Highway road.
హైవే రోడ్ అది.
ఒక నిమిషం చూడండి.